ప్రధాని పర్యటన కోసం గత 10 రోజులుగా మెప్మా ఆర్పీలు పర్యటన విజయవంతం చేయాలని గ్రూప్ మీటింగ్లు, ఐక్య సంఘాల మీటింగ్లు జరుపుతూ ప్రతిరోజు పర్యటనకు వచ్చే వారివి ఆన్లైన్ చేయటము, ప్రతి ఆర్పీ 150 నుండి 250 వరకు గుర్తించే ప్రయత్నం జరిగిందన్నారు. 15వ తేదీ బస్సులు వస్తాయి, రిసీవ్ చేసుకోవాలని సీఓలు చెప్పటం, లిస్ట్ ఇవ్వడం జరిగిందని, ఆ లిస్టులో ఉన్నటువంటి ప్రకారం సీఓలు ఇచ్చిన నెంబర్ ఒకటిగా లేదని, సీఓకి ఇచ్చిన లిస్టులో ఆర్పీ పేరు బస్సు డ్రైవర్ కి ఇచ్చిన ఏఎస్ఆర్ లో ఇంకొక సీఓ పేరు నమోదై ఉన్నాయన్నారు. ఇదిలా ఉంటే బూత్ బాధ్యులమంటూ ఇంకో లిస్టు తీసుకొచ్చి ఈ బస్సు మాది మేము తీసుకెళ్తామంటూ మెప్మా ఆర్పీ చెప్పిన స్థలంలో కాకుండా వారి ఇష్టం వచ్చిన ప్లేస్ లో పెట్టడంతో వచ్చిన సభ్యులు ఆర్పీలతో గొడవలకు దిగిన పరిస్థితి దాపురించిందని మెప్మా ఆర్పీ ఉద్యోగుల సంఘం జిల్లా కార్యదర్శి ఎస్ ఉమా ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వ కార్యక్రమాన్ని నిర్వహించేటప్పుడు నిర్దిష్ట ప్లాన్ లేకపోవడం వల్ల రోజువారీ సభ్యులతో ఉండే ఆర్పీలను నిష్ఠూరం చేసే ప్రయత్నం సరైంది కాదని నాయకులు ఆవేదన వ్యక్తం చేశారు. కార్యక్రమంలో శ్రామిక మహిళా సంఘం జిల్లా కన్వీనర్ నిర్మల, ఐద్వా రాష్ట్ర నాయకులు అలివేలమ్మ పాల్గొని మాట్లాడారు.
గౌరవ ప్రధానమంత్రి వర్యులు రాక సందర్భంగా రాగమయూరి గ్రీన్ హిల్స్ లో పెద్ద బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో మహిళలను స్వచ్ఛందంగా ఒక మంచి ఆహ్లాదకర వాతావరణంలో హ్యాపీ మూడ్లో తరలి రావాలని పిలుపు ఇవ్వడం జరిగింది మెప్మా డిపార్ట్మెంట్ తరఫున. ఇందుకు పార్టీలు, రిసోర్స్ పర్సన్స్, కమ్యూనిటీ ఆర్గనైజర్లు అంతా కూడా పట్టణం నుంచి భారీగా జనాన్ని, మహిళలను సభాస్థలికి సమీకరించడం జరిగింది. 3 లక్షల మందితో ఒక పెద్ద బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరిగింది. అందులో కర్నూలు అర్బన్ ప్రాంతం నుంచి పెద్ద ఎత్తున మహిళలు హాజరై గౌరవ ప్రధానమంత్రి వర్యులకు, అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులకు, ఉప ముఖ్యమంత్రి వర్యులకు, రాష్ట్ర మంత్రి వర్యులకు, వీళ్ళందరికీ, ఎమ్మెల్యే గారికి, వీళ్ళందరూ ఎమ్మెల్యేస్కి, వీళ్ళందరికీ కూడా ఒక స్వాగతం మంచి వాతావరణంలో ఒక హ్యాపీయెస్ట్ మూడ్లో చెప్పడం జరిగింది మహిళలంతా కూడా. ఇందులో వాళ్ళు ఏంటంటే కొన్ని ఇబ్బందులు పడ్డామని ఒక రిప్రజెంటేషన్ రూపంలో నాకు ఇవ్వడం జరిగింది. వాటిని కూడా నేను పై అధికారుల దృష్టికి తీసుకువెళ్ళి భవిష్యత్తులో అలాంటివి జరగకుండా చూస్తానని తెలియజేస్తున్నాను. పై అధికారులు జిల్లా
అందరికీ నమస్కారం. నా పేరు ఎస్ ఉమాదేవి. నేను ఆర్పీల సంఘం జిల్లా కార్యదర్శిని. మెయిన్ గా ఈరోజు ఉన్నటువంటి సమస్య ఏంటంటే నిన్న ప్రధానమంత్రి గారు రావడం జరిగింది. దానికోసం అని చెప్పేసి 10-15 రోజుల నుంచి ఆర్పీలో చాలా పెద్ద ఎత్తున కష్టపడడం జరుగుతుంది. ముఖ్యంగా ఏంటంటే బస్సుల సమస్య అయితేనేమి, ఆర్పీలందరికీ కూడా అలాగే సభ్యులందరికీ కూడా నిన్న జరిగినటువంటి పరిస్థితులు అయితే కనీసం వాటర్ లేదు, ఫుడ్ లేదు. టైంకి మాకు కేటాయించిన బస్సులన్నింటినీ కూడా రాజకీయ నాయకులు ఉపయోగించుకున్నారు ఏరియాలల్లో. అంతేకాకుండా ఒకటి ఏంటంటే ప్రతి ఏరియాలో కూడా డబ్బులు పంపిణీ జరిగిందని చెప్పేసి మా ఆర్పీలకు కూడా ఇచ్చారనే దాంతో మమ్మల్ని ఒత్తిడికి గురి చేశారు. ఇది తప్పు. మాకైతే ఆర్పీలందరికీ కూడా ఏ ఒక్కరికి కూడా ఏ ఒక్క రూపాయి కూడా రాలేదు. కొందరు రాజకీయ ఏరియాలో ఉన్నటువంటి పొలిటికల్ లీడర్స్ డబ్బులు ఇచ్చి ఆర్పీలకు కేటాయించిన బస్సులను కూడా వాళ్ళు తీసుకొని పోవడం వల్ల ఆర్పీలకు పెద్ద సమస్యగా మారింది. ఇక్కడ ఏంటంటే మెప్మా నుండి మేము ప్రతి ఒక్కరికి 2 బస్సులు కేటాయించినారు. కేటాయించడం వల్ల ఏంటంటే మా బస్సులు మాకు కంప్లీట్ గా కావాలంటే మా సభ్యులు మాకు కావాలి. కానీ ఇక్కడ జరిగింది ఏంటంటే పొలిటికల్ లీడర్లు వాళ్ళు వాడుకొని బస్సులని మెంబర్స్ ని, మాకు బస్సులు లేవు, మెంబర్స్ ని కూడా తక్కువ చేసినటువంటి పరిస్థితి మాకు ఉంది. కాబట్టి దయచేసి భవిష్యత్తులో మాకు ముఖ్యంగా మేము ఏం చెప్పదలుచుకున్నామంటే మెప్మా తరఫున ఏదైతే ప్రోగ్రామ్ వస్తుందో ఆ కార్యక్రమాన్ని మేము ఖచ్చితంగా సక్సెస్ చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాము. ఈ డబ్బుల విషయానికి సంబంధించి రాబోయే కాలంలో ఎక్కడ కూడా రాకూడదు. ఇస్తే అన్ని చోట్ల డబ్బులు ఇవ్వాలా మెంబర్స్ కి, లేదంటే ఆర్పీలను ఒత్తిడి చేస్తా ఉన్నారు. కాబట్టి ఇలాంటివి పునరావృతం కాకూడదని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. అంతేకాకుండా ఇప్పుడు సభలలో
అందరికీ నమస్తే. నా పేరు షబానా, నేను నగర కార్యదర్శిని, ఆర్పీల సంఘానికి నగర కార్యదర్శిని. నిన్న ఏం జరిగిందంటే బస్సుల్లో అందరికీ భోజనాలు, టిఫిన్లు అన్ని ఇస్తామని మెప్మా వాళ్ళు మాకు చెప్పడం జరిగింది. అదే విధంగా మేము మీరేమి తినొద్దండి, ఏమి తీసుకొచ్చుకోవద్దండి, వాటర్ బాటిల్ కూడా వద్దు, ఒక ఫోన్ తప్ప అని చెప్పి వాళ్ళకి చెప్పడం జరిగింది. అలాగే అందరు వచ్చారు. వచ్చిన తర్వాత 65 మంది ఒక బస్సులో ఉన్నప్పుడు 20 మందికి సరిపడా భోజనం ఒకటే ఇచ్చారు వాళ్ళు. మిగతా వాళ్ళందరికీ భోజనం రాలేదు, మీకు అక్కడ మీటింగ్ పాయింట్ దగ్గర ఉంటుంది, అక్కడనే తీసుకోండి అన్నారు. కానీ ఉదయం 10 గంటలకు బస్సు ఎక్కిన వాళ్ళు రాత్రి 9-10 అయ్యే వరకు ఆ బస్సుల్లో ఉండి ఆకలితో ఉండి చాలా ఇబ్బందులు పడినారు. చాలా మంది షుగర్ పేషెంట్లు, బీపీ పేషెంట్లు ఉన్నారు. కొంతమంది కళ్ళు తిరిగి పడిపోవడం జరిగింది, కొంతమంది సొమ్ములు పోగొట్టుకోవడం జరిగింది, కొంతమంది కింద పడి గాయాల పాలు కావడం జరిగింది. ఆ మీటింగ్ ప్లేస్, పార్కింగ్ ప్లేస్ కు చాలా దూరం ఉండడం వల్ల అందరూ నడిచి నడిచి లోపలికి వెళ్ళి మళ్ళీ వచ్చి అందరూ మాకు అనారోగ్యాలు వచ్చినాయి, అట్లా జ్వరం వచ్చింది, ఒళ్ళు నొప్పులు వచ్చినాయి అని చెప్తున్నారు. ఈ డబ్బుల విషయం వచ్చేసరికి కొన్ని చోట్ల రాజకీయ నాయకులు వాళ్ళు పంచుకున్నారు. కానీ ఇక్కడ అపనింద వచ్చింది, ఆర్పీలకు ఇచ్చింటారు, ఆర్పీలు మాకు ఇవ్వలేదనే మాట వస్తుంది మాకు.